గౌరవనీయులైన స్పీకర్ గారు, ఇక్కడ అందరూ చాలా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. వీలైనంత కఠినమైన పదజాలంతో తమ తమ కోపాన్ని ప్రదర్శించారు. వాళ్ల బాధను నేను అర్థం చేసుకోగలను. వారి కష్టం అలాగే వారి కోపం నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే బాణం లక్ష్యానికే తగిలింది. అవినీతిపై ఏజెన్సీలు చర్యలు తీసుకుంటున్నాయి. దాని గురించి కూడా ఇంత కోపం చూపించాలా? దానికి ఎలాంటి మాటలను ప్రయోగిస్తున్నారు? గౌరవనీయ స్పీకర్ గారు, 10 ఏళ్ల క్రితం మన సభలో, పార్లమెంటులో ఏం చర్చించేవారు? సభ సమయం అంతా కూడా కుంభకోణాల గురించే చర్చ జరిగేది. అవినీతిపైనే చర్చించేవారు, చర్యలు తీసుకోవాలని నిరంతరం డిమాండ్లు చేస్తుండేవారు. అనుక్షణం సభ అదే డిమాండ్ చేస్తుండేది, యాక్షన్ తీసుకోండి, యాక్షన్ తీసుకోండి అని. ఆ కాలక్రమంలో ఏం జరిగిందో తెలుసా? ఎక్కడ విన్నా అవినీతి గురించే మాట్లాడుకునేవారు. కానీ ఈరోజు అటువంటి అవినీతి పరులపై యాక్షన్ తీసుకోబోతున్నప్పుడు ఈ జనాలు వాళ్ళని సమర్థిస్తూ ఎందుకు హంగామా చేస్తున్నారు? గౌరవనీయులైన స్పీకర్ గారు, ఏజెన్సీలను చెప్పాలంటే కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే ఉపయోగిస్తుండేవాళ్లు. మిగతా ఏ పని కూడా చేయనిచ్చేవాళ్లు కాదు. వారి పాలనలో ఏం జరిగిందో మీకు తెలుసు. PMLA act కింద మేము గతంతో పోలిస్తే దాదాపు రెట్టింపు కంటే ఎక్కువ కేసులు నమోదు చేశాం. కాంగ్రెస్ పాలనలో ఈడీ 5,000 కోట్ల ఆస్తులను జప్తు చేస్తే, మా పదవీ కాలంలో ఈడీ 1 లక్ష కోట్ల ఆస్తులను జప్తు చేసింది. దేశం నుంచి దోచుకున్న సంపద తిరిగివ్వాల్సిందే తప్పదు. ఇకపోతే ఎంతో మంది దగ్గర పెద్ద మొత్తాలు పట్టుబడ్డాయి, నోట్ల గుట్టలు పట్టుబడ్డాయి. అధీర్ బాబు బెంగాల్ నుంచి వచ్చారు, ఆయన కూడా నోట్ల గుట్టలు చూసే ఉంటారు.
ఎంతమంది ఇళ్లల్లో దొరికాయో, ఎన్ని రాష్ట్రాల్లో దొరికాయో. దేశం ఆ నోట్ల గుట్టలను చూసి ఎంతో ఆశ్చర్యానికి గురైంది. కానీ మీరు జనాల్ని మాత్రం మోసం చేయలేరు. ఎందుకంటే ప్రజలు అన్నీ చూస్తున్నారు. యూపీఏ ప్రభుత్వంలో జరిగిన అవినీతి గురించి చర్చించుకునేవారు. మొత్తం 10 నుంచి 15 లక్షల కోట్లుంది. చాలా పెద్ద మొత్తం అది. మేము 1,00,000 కోట్ల కుంభకోణాల్ని అడ్డుకున్నాం. ఆ మొత్తం డబ్బులను పేదల కోసం, పేద ప్రజల సంక్షేమం కోసం ఖర్చు చేశాం. ఇప్పుడు మధ్యవర్తులకు పేదలను దోచుకోవడం చాలా కష్టంగా మారింది. Direct benefit transfer, Jan Dhan accounts, Aadhaar, mobile, వాటి శక్తిని మేం గుర్తించాం. 30 లక్షల కోట్లకు పైగా నగదును మేం ప్రజల ఖాతాల్లోకి నేరుగా వేశాం. ఒకానొకప్పుడు కాంగ్రెస్ ప్రధానమంత్రి అన్నారు, రూపాయి పంపిస్తే 15 పైసలే చేరుతాయని. ఆ లెక్కన చూస్తే మేం పంపించిన 30 లక్షల కోట్లలో వాళ్ల పాలనలో అయ్యుంటే ఎంత మొత్తం ఎక్కడికెళ్ళుండేదో మీరే లెక్కలు వేయండి. కష్టంగా 15% ప్రజల దగ్గరకు చేరేది, మిగతా అంతా ఎక్కడికో చేరేది. గౌరవనీయ స్పీకర్ గారు, మేము దాదాపు 10 కోట్ల నకిలీ పేర్లు తొలగించాం. ముందంత సంఖ్యుండేది, ఇప్పుడు ఎందుకు తగ్గింది అని జనం అంటున్నారు. మీరెలాంటి వ్యవస్థ రూపొందించారంటే అసలు జన్మించని అమ్మాయికి, అసలు పుట్టుకే లేని అమ్మాయి పేరిట వితంతు పింఛన్లు అందించేవారు. ప్రభుత్వ పథకాలను నీరుగార్చే అలాంటి 10 కోట్ల నకిలీ పేర్లను మేము తొలగించాం. ఇప్పుడు మీరు చూస్తున్న సమస్యలన్నీ వాటి వల్లే. వాటిపై ఆధారపడే వాళ్లకు అది ఆగిపోయింది. గౌరవనీయ స్పీకర్ గారు, మేము ఈ నకిలీ పేర్లు తొలగించడం వల్ల దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలను నకిలీల చేతుల్లోకి వెళ్లకుండా కాపాడాం. తప్పుడు చేతుల్లోకి వెళ్లకుండా కాపాడాం. దేశంలో పన్ను చెల్లించేవారి ప్రతి పైసాను కాపాడి సరైన పనికి ఉపయోగించాలని మేమిలా చేయాల్సొచ్చింది. గౌరవనీయ స్పీకర్ గారు, అన్ని రాజకీయ పార్టీలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. సమాజంలో ఎవరెవరున్నారో వాళ్లు చూడాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు దేశ దౌర్భాగ్యం ఎలా ఉందంటే, గతంలో క్లాస్ రూంలో ఎవరైనా దొంగతనం చేసినా, కాపీ చేస్తూ పట్టుబడినా 10 రోజుల వరకు తన ముఖం ఎవరికీ చూపించేవారు కాదు. ఇప్పుడు అవినీతి ఆరోపణల్లో దోషులైన వారు దర్జాగా తిరుగుతున్నారు. జైళ్లలో శిక్ష అనుభవించి పెరోల్ మీద బయటకొచ్చిన వారందరినీ కూడా ఈరోజు వాషింగ్ మిషన్ కంటే ఎక్కువగా భుజాల మీదకెక్కించుకొని దొంగలను బహిరంగంగా కీర్తిస్తున్నారు. అది ఆశ్చర్యంగా అనిపించట్లేదు? మీరు దేశాన్ని ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నారు? అది కూడా శిక్ష పడ్డవారిని. మనం ఆలోచించాలి. ఆరోపణలున్న వారి గురించి మనందరం ఆలోచించి తీరాలి. కానీ ఎవరి నేరాలైతే నిరూపితమయ్యాయో, ఎవరికి శిక్షలు పడ్డాయో, ఎవరైతే ఇంకా శిక్ష అనుభవిస్తున్నారో అలాంటి వారిని మీరందరూ కీర్తిస్తున్నారా? భావి పౌరులకు మీరు ఎలాంటి సంస్కృతినిస్తున్నారు? ఎలాంటి ప్రేరణను అందించాలనుకుంటున్నారు? అలాంటి గత్యంతరం లేని పరిస్థితిలో మీరెందుకున్నారు? అలాంటి వారిని భుజాలకెత్తుకొని కీర్తిస్తున్నారు, వారిని మహాపురుషులుగా చెప్తున్నారు. ఎక్కడ రాజ్యాంగబద్ధమైన పాలనుంటుందో, ఎక్కడ ప్రజాస్వామ్యం ఉంటుందో, గౌరవనీయులైన స్పీకర్ గారు, ఇలాంటివి సుదీర్ఘంగా జరిగే పరిస్థితి లేదు. కావాలంటే రాసి పెట్టుకోమనండి. ఎవరిని కీర్తించే పని చేస్తున్నారో వాళ్ళు తమ గొయ్యి తామే తవ్వుకుంటున్నాము అన్న విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. గౌరవనీయ స్పీకర్ గారు, దర్యాప్తు చేయడం ఏజెన్సీల తాలూకు పని. ఏజెన్సీలు స్వతంత్రంగా పనిచేస్తాయి. రాజ్యాంగం వాటిని స్వతంత్రంగా ఉంచింది. ఇకపోతే జడ్జి చేసే పని న్యాయమూర్తిది. గుర్తుంచుకోండి, జడ్జి చేయడం న్యాయమూర్తి గారి పని. ఆయన తన పని తాను చేస్తున్నారు. గౌరవనీయ స్పీకర్ గారు, నేను ఈ పవిత్ర సభలో మరోసారి చెప్పాలనుకుంటున్నాను, నా పైన ఎవరు ఎన్ని నిందలు వేయాలనుకుంటే వేయనివ్వండి, అవినీతిపై నా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఎవరు దేశాన్ని దోచుకున్నారో వాళ్ళు వాటిని తిరిగి ఇవ్వాల్సుంటుంది. ఎవరు దేశాన్ని దోచుకున్నారో వాటిని తిరిగి ఇవ్వాల్సిందే. నేను ఈ పవిత్ర సభ నుంచి ఈ దేశానికి, దేశంలో ప్రజలందరికీ మాటిస్తున్నాను. ఎన్ని నిందలు వేస్తారో వెయ్యండి, కానీ నేను ఈ దేశాన్ని మాత్రం దోచుకోనివ్వను. ఎవరైనా దోచుకుంటే దాన్ని తిరిగి రప్పిస్తాను.